విశాఖ జిల్లా గాజువాక సుందరి కాలనీ దుర్గానగర్లో వెలిసి ఉన్న శ్రీ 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 దుర్గా గణపతి సమేత మహాజ్ఞాన సరస్వతి దేవాలయంలో 16వ వార్షికోత్సవ పండుగ సంబరాలు.
కేవలం 5 లేదా 10 నిమిషాలు మాత్రమే మీకు వ్యవధి. 5-10.
శ్రీ గురుభ్యో నమః. మన దుర్గానగరు దుర్గాగిరి క్షేత్రంలో వెలిసినటువంటి శ్రీ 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 దుర్గా గణపతి సమేత మహాజ్ఞాన సరస్వతి అమ్మవారి యొక్క దేవాలయమునందు అమ్మవారి యొక్క షోడశ వార్షిక మహోత్సవ వేడుకలు అవి కూడా నేటి నుంచి ప్రారంభమయ్యాయి. చక్కగా ఈవేళ ఉదయం 9 గంటల నుంచి విఘ్నేశ్వర పూజ మొదలుకొని చక్కగా సర్వతోభద్రమండల అర్చన, ఆవాహన సహిత అర్చన, తదుపరి నీరాంజన మంత్ర పుష్పాలతో పూజా కార్యక్రమాలు పూర్తయ్యాయి. అదేవిధంగా సాయంకాలం మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, తదుపరి చండీపారాయణలు, అదేవిధంగా అష్టదిగ్బలి, వేదస్వస్తి, తదుపరి తీర్థప్రసాదాల వితరణ, అదేవిధంగా రేపు ఉదయం అమ్మవారికి అష్టోత్తర శతకలశలతో అభిషేకము, తదుపరి సుగంధ ద్రవ్యాభిషేకం, అనంతరం ఉదయం 9 గంటల నుంచి కూడా చక్కగా చండీ హోమము, తదుపరి సూర్య నమస్కారాలు, అదేవిధంగా పూర్ణాహుతి, అవభృత స్నానం, పండిత సన్మానం, వేదస్వస్తి, ఆశీర్వచనం, అనంతరం తీర్థప్రసాదాలు అవి కూడా వితరణ.
ఆలయంలో ఈరోజు 16వ వార్షికోత్సవం నిర్వహించడం జరుగుతుంది. దీనికి మరి పుర ప్రజలే కాదు, అలాగే చుట్టుపక్కల గ్రామస్తులు విశేషంగా విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరిస్తున్నారు. అలాగే మా కమిటీ వాళ్ళు కూడా దుర్గాదేవి ఆలయ అభివృద్ధి సంఘం కూడా మరి చాలా భక్తి శ్రద్ధలతో మరి ఈ యొక్క సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. అలాగే మా ఆలయ అర్చకులు మరి రోహిత్ శర్మ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ యొక్క కార్యక్రమానికి చాలా విశేషంగా స్పందన ఉంది. వీళ్ళు కూడా మంత్రోచ్చారణ చాలా విశిష్టంగా చదువుతున్నారు. ఇలాగే ఈ క్షేత్రము దినదిన అభివృద్ధి చెంది అమ్మ యొక్క ఆశీస్సులు ఈ పుర ప్రజలకి, భక్తులకి.
దుర్గానగరు 71వ వార్డు దుర్గానగరు దుర్గాగిరిపై నిలిచిన దుర్గాదేవి ఆలయ అభివృద్ధి సంఘంతో అలాగే వార్షికోత్సవం 16 పూర్తయ్యి 17 రావడం అంటే అసలు నిన్న మొన్న అనుకునేదే మాకు తెలియట్లే. 16 వెళ్ళిపోయి 17వ సంవత్సరం అంటే నిజంగా మాకు 24 గంటల్లోనే మార్పు వచ్చినంత దీనిగా అనిపిస్తుంది. కారణం ఏంటంటే మేము కట్టింది చాలా ఫాస్ట్గానే 135 రోజుల్లో మేము కట్టడం జరిగింది. అలాగే దీన్ని చాలా వేగం చేయడంలో ఆనాడికి అది గొప్పగా చేయడం జరుగుతూ మరి పుట్టినరోజు కూడా ఇంత చక్కగా జరుగుతుంది.
మరి మహాతల్లి ఒక విజయవాడ తల్లిలాగా, ఓ మహా గొప్ప తల్లిగా, మహా గొప్ప తల్లిగా, అంటే గొప్ప తల్లిని ఎందుకు అంటున్నామంటే గాజువాక నైరుతి మూల కూర్చొని పరిపాలించే మహాతల్లి అయింది కాబట్టి అందుకు మహాతల్లి గొప్ప తల్లి అని అనడానికి కారణం. అలాగే ఎన్నో ఎన్నో ఎన్నెన్నో ఆవిడ చేయించుకుంటుంది, చేస్తుంది. మరి కమిటీ వారు కూడా చాలా కష్టపడి తీవ్రంగా చేస్తున్నారు. అందుచేత మెయిన్ మనందరికంటే భక్తులు మరి అలాగే డోనర్స్ కూడా మాకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ మీరు చెయ్యండి మేము ఉన్నామని ప్రతి ఇంటికి వెళ్ళగానే ఎంతో వాళ్ళకి తోసిన ప్రతి ఒక్కరు కూడా చేస్తున్నారు. అందుచేత మన గాజువాక నియోజకవర్గంలోనే అతి గొప్ప ఆలయం కింద దీన్ని భావిస్తూ కష్టపడి అయితే కమిటీ వారు చేస్తున్నారు. అలాగే భక్తులు కూడా సహాయ సహకారాలు అందిస్తూ మరి రాబోయే రోజుల్లో కూడా అతిపెద్ద విగ్రహంతో, అతిపెద్ద విగ్రహం అని ఎందుకన్నా అంటే 36 అడుగుల విగ్రహంతో మరి అమ్మవారు కొలువు ఉండడం అయితే జరుగుతుంది. అందుచేత భావితరాలకి మనం చేసే కష్టం భావితరాలకి ఆదర్శంగా ఉండాలని అందరూ కష్టపడుతున్నాం. ఇంకా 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 చేయాలని తపనతో తాపత్రంతో. అలాగే రేపు అమ్మవారు <clears throat> అన్న సామాను కూడా జరుగుతుంది. మరి ఎక్కడలేని మహా మా మిత్రులందరూ కూడా రేపు వస్తారు. వాళ్ళందరూ కూడా చూసి ఆనందిస్తారని అమ్మవారిని ఆశీర్వదిస్తూ అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటారని కోరుకుంటూ మొత్తం ప్రతి ఒక్క భక్తులకి కానీ మిత్రులు కానీ మా ఇరుగుపొరు గ్రామస్తులు కానీ ప్రతి ఒక్కరికి గాజువాక నియోజకవర్గం ప్రజలందరూ కూడా మరొక్కసారి మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ జై దుర్గాదేవి, జై దుర్గాదేవి, జై దుర్గాదేవి.
తద్విష్ణు రెండు అక్షతలు పుచ్చుకోండి.
యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. మగవారి చేతిలో అక్షతలు వేయండమ్మా, నీళ్లు వేయండి. అక్షతలు నీళ్లు రక్షాసూత్ర ఏతత్సర్వం రక్షాసూత్రాధిష్టాదేవతార్పణమస్తు. దేవతా ప్రసాద సిద్ధిరస్తు. ఆ పూజ చేసిన అక్షతలు ఉన్నాయి కదండి సూత్రాల దగ్గర, మగవారు వేసుకోండి, మీ మీద వేసి ఆడవారి మీద వేసుకోండి. సహస్రపరమాదేవి శతమూలా శతాంకుర
చేతి దగ్గర షోలో ఉంటుంది, షోలో దగ్గర పెట్టండి.
ద్రవ్య భూభాండ శుద్ధ్యర్థం స్వస్తి పుణ్యాహవచనం కార్యక్రమం చేసుకుని నీళ్లు మన మీద ప్రోక్షణ చేశారు.